మే నెల 15వ తారీఖు గురుని యొక్క మార్పు వృషభ రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి మార్పుగా మనం చెప్పవచ్చును. గతంలో కూడా మనం చెప్పుకున్నాం, వృషభ రాశి వారికి దీర్ఘ సంచార గ్రహాలు అన్ని అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి ఈ 2025వ సంవత్సరంలో అని. దాంట్లో భాగంగానే వృషభ రాశి వారికి ఇప్పటి వరకు జన్మగురుని యొక్క దోషం ఉన్నది. ఈ జన్మగురుని యొక్క దోషము తొలగిపోయి రెండవ స్థానమందు గురుడు తన యొక్క శుభ ఫలితాల్ని ఈ రాశి వారికి ఇవ్వబోతూ ఉన్నారు. నిజానికి రెండవ స్థానము అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది, గోచారంలో చాలా ముఖ్యం. మణిర్ముక్త ఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం యాని కాని చ సర్వాణి ధనస్థాన అద్వినిర్ణయ అన్నారు. ఇది నేత్రస్థానము, ముఖస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానం, ఇలా చెప్పుకుంటూ పోతే ధనస్థానము, ఇలా చాలా రకాలైనటువంటి కారకత్వాలని ఇందులో నిక్షిప్తం చేసుకుని ఉంటుంది. మరి అటువంటి దానిలో గురుని యొక్క సంచారం, అందులో శుభగ్రహం పూర్ణ శుభత్వాన్ని కలిగి ఉన్నటువంటి గురుడు సంచరిస్తూ ఉండడం ద్వారా మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమ ధర్మవ్యయం మనస్సౌఖ్య అన్నారు. ఇక్కడ చాలా చిత్ర విచిత్రమైనటువంటి మాటలు కొన్ని మాట్లాడతారు. ధన రాబడి ఉంటుంది, ధర్మ వ్యయం ఉంటుంది అన్నారు. అంటే ఎక్కువగా ధనాన్ని సంపాదించుకుంటారు, సంపాదించుకున్నటువంటి దాన్ని ధర్మంగా ఖర్చు పెడతారు. ధర్మంగా ఖర్చు పెట్టడం అంటే ఇందులో చాలా రకాలైనటువంటి ఉంటాయి. ప్రత్యేకించి శుభ కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు పెట్టడం, ధార్మిక కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు పెట్టడం, తీర్థయాత్రలకి ధనాన్ని ఖర్చు పెట్టడం, లేదా బంధువులకి ఏదైనా శుభ కార్యక్రమం జరుగుతుంది వాళ్ళకి సహాయం చేయడం, లేదా ఇంట్లో ఉండేటువంటి వారికి ఏదైనా మన బంధువులకి వారికి శుభ కార్యక్రమాలు జరుగుతుంటే సహాయం చేయడం, ఇలా మన దగ్గరకు వచ్చినటువంటి ధనము చక్కగా వినియోగింపబడుతూ ఉండేటువంటి విధానాన్ని ధర్మవ్యయము అన్నారు. అటువంటి స్థితికి అలాగే ఈ ధనస్థానముందు గురుని యొక్క సంచారం ఎప్పుడైతే ఉంటుందో వృషభ రాశి వారికి ఆయన యొక్క కారకత్వాలు పుష్కలంగా ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకో గురు. ఇప్పుడు అందరికీ కాంచనము అంటే బంగారం. ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక పెళ్లి పేరంటం ఏదున్నా సరే మన బంగారం కావాలి. మరి అటువంటి వాటిని కొనగలిగేటువంటి శక్తిని ఏ గ్రహం ఇస్తుంది అంటే గురుడు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి శక్తిని, యజ్ఞయాగాది క్రతువులు చేసేటువంటి శక్తిని, గృహము ఇల్లు కట్టుకోవాలి, సొంతింటికి వెళ్ళాలి, లేదా ఇల్లు స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలి, ఇలా ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ సంవత్సరంలో చక్కటి గృహయోగాన్ని గురుడు ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే సంతాన సంబంధమైనటువంటి కారకుడు, ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో చక్కటి సంతతి కలగడానికి కూడా గురుడు ఉపయోగపడతారు. కాబట్టి గురుని యొక్క మార్పు సంతాన సౌఖ్యాన్ని వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఇవ్వబోతూ ఉన్నారు.
వస్త్ర అశ్వాధికారకో గురుహు. అలాగే ఎవరైనా వాహనాలు కొనుక్కోవాలి, మనకి ఈ వాహనం కొనుక్కోవాలి, అలాంటప్పుడు ఇటువంటి వాటి అన్నిటికీ ఆయనే కారకత్వం కదా. కాబట్టి వస్తువులు, వస్త్రములు, ఆభరణములు, గృహము, యజ్ఞయాగాది క్రతువులు, సంతానము, అలాగే వాహనము, ఇటువంటి వాటన్నిటినీ కూడా ఈ సంవత్సరంలో వృషభ రాశి వారు పుష్కలంగా కలిగి ఉంటారు. చక్కటి ధనాన్ని కలిగి ఉంటారు, మంచి వాక్ సంపదని కలిగి ఉంటారు, మాటతోటి ఎదుటి వారిని ఆకర్షిస్తూ ఉంటారు. అలాగే దీనికి తోడు మిగతా రెండు గ్రహాలు శని రాహువుల యొక్క అనుకూలత కూడా ఉన్నది కాబట్టి ఇది మరింత రాజయోగప్రదంగా, అంటే గోచారంలో అత్యంత బలీయమైనటువంటి స్థితి ఈ సంవత్సరం మే 15 దాటిన తదనంతరం కలగబోతూ ఉన్నది. కాబట్టి ఇది అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఈ రాశి వార్లకి. ప్రత్యేకించి ఈ సంవత్సరంలో చక్కగా దత్తక్షేత్ర దర్శనం చేసుకున్న, దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసిన అత్యంత శుభ ఫలితాలను కూడా వీరు మరింతగా పొందగలుగుతారు.